మహాదేవ్ శక్తి సంస్థాన్ ట్రస్ట్ ఉచిత ఆరోగ్య సేవా శిబిరము. గురుదేవులు శివరాజయోగి కృష్ణ స్వామీజీ వారిచే సనాతన యోగి హీలింగ్ పద్ధతిలో తేదీ 28 సెప్టెంబర్ 2025 రోజున ఉదయం 8 గంటలకు నిర్వహించబడును. డాక్టర్ శ్రీవాణి, ఎండి ఆయుర్వేద గారిచే ఆయుర్వేద మందులు శిబిరం తర్వాత ఉచితంగా అందించబడును. Maha Prana Vidya హెల్త్ హీలింగ్ సర్వీసెస్లో మీకు ఎలాంటి అనారోగ్య సమస్యలు ఉన్నా దూరం చేసుకోవడానికి గొప్ప మార్గం. ప్రాణాయామ, ధ్యానం మరియు ఎనర్జీ హీలింగ్ పద్ధతులను అనుసరించి ఎలాంటి వ్యాధులైనా నయం చేసుకునే విద్యను గురుదేవులు మీకు అందిస్తున్నారు. ఆరోగ్యమే మహాభాగ్యం. ఆలస్యం చేయకుండా వెంటనే సంప్రదించండి. మహాదేవ్ శక్తి సంస్థాన్ ట్రస్ట్, రాజశ్యామల పీఠం, నిర్మల్, తెలంగాణ. కాల్ 8125861569.